వీక్షకులందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. నేటి ధ్యానము కొరకు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం ముప్పై రెండో వచనాన్ని చదువుకుందాం. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకని నొకరు క్షమించుడి. నేటి ధ్యానం కొరకు మనము చదివిన వచనము బైబిల్ గ్రంథములోని అత్యంత అందమైన మరియు సవాలు చేసే వచనాలలో ఒకటి. మనము ఒకరి పట్ల ఒకరు దయగలిగి ఉండి క్షమించటం అనేది అంత సులువు కాదు. ఒక ఫ్యాక్టరీలో పనిచేసే ఒక యవనస్తుడైన కార్మికుడు తన టూల్ బాక్స్లో ఒక విలువైన పనిముట్టు కనిపించటం లేదని గమనించాడు. ఆ తరువాత ఆ పనిముట్టు తన తోటి పనివారిలో ఒకరి పెట్టిలో ఉండటాన్ని గమనించాడు. అక్కడ పనిచేసే వారందరిలో ఈ యవనస్తుడు అక్కడే క్రైస్తవుడు. అంతేకాకుండా అతడు క్రీస్తు కొరకు మంచి సాక్షిగా ఉండాలనే ఆశ కలిగిన వాడు. దాని కొరకు ఎల్లప్పుడూ ప్రయత్నిస్తాడు కూడాను. ఇప్పుడు తన పనిముట్టును వేరే వ్యక్తి తీసుకొని తన టూల్ బాక్స్లో పెట్టేసుకున్నాడు. అది గమనించిన ఈ యవనస్తుడు అతని దగ్గరకు వెళ్ళి, నీ దగ్గర నా పనిముట్టు ఒకటి ఉన్నది, ఒకవేళ అది నీకు అవసరమైతే నీవే ఉంచుకోవచ్చు అని చెప్పాడు. దయగలిగిన ఇతని మాటకు ఆ పనిముట్టును తీసుకున్న వ్యక్తి ఆశ్చర్యపోయి రెండు వారాలు మౌనంగా ఉన్నాడు. ఆ తరువాత అంతే విలువ గల మరి ఒక పనిముట్టును ఇతనికి ఇవ్వటానికి ప్రయత్నం చేశాడు. కానీ ఇతడు తీసుకోలేదు. ఆ తరువాత ఇతని ఇంటి దగ్గర జరిగిన ఒక ఫంక్షన్లో సహాయం చేయటానికి ముందుకొచ్చాడు. చివరికి ఒకానొక రోజు ఇతని చేతిలో కొంత డబ్బు ఉంచాడు. ఈ విధంగా వాళ్ళిద్దరూ మంచి స్నేహితులయ్యారు. ఒకానొక సమయంలో పనిముట్ల దొంగగా బ్రతికిన ఆ వ్యక్తి తన పట్ల ఆ యవనస్తుడు చూపిన దయ వల్ల అతడు క్రైస్తవుడయ్యాడు. ప్రియులరా, మన దగ్గర ఉండే క్రైస్తవ లక్షణాల టూల్ బాక్స్ లో అత్యంత ప్రభావం చూపగల పనిముట్టు దయ. ఆ దయ అనే పనిముట్టు ఆ ఇద్దరి పనివాళ్లను సమాధానపరిచి స్నేహితులుగా మార్చినట్టు మనం ఎల్లప్పుడూ ఆ దయ అనే పనిముట్టును కలిగి ఉన్నప్పుడు మనము అనేకులను క్రీస్తు వైపుకు నడిపించగలం. దయ మరియు క్షమాపణ అనేవి మన శరీర కండరాలు వంటివి. వాటికి వ్యాయామం అవసరం. ఎంత వ్యాయామం చేస్తే అంతగా అవి బలపడతాయి. గనుక నేడే మీరు మీ విషయంలో తప్పుగా వ్యవహరించిన వారి పట్ల దయ చూపండి. అలాగే మీకు నష్టం కలిగించిన వారి పట్ల కూడా దయ చూపండి. తప్పకుండా దయ యొక్క ప్రభావం వారి మనసులపై చెరగని ముద్ర వేస్తుంది. వారు క్రీస్తులోనికి వచ్చే అవకాశం ఉంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేమందరము ఒకరి పట్ల ఒకరు దయగలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.